అందరికీ నమస్కారం. Welcome to SRK news. ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఉండాలని ఆశయాన్ని నందమూరి తారక రామారావు ప్రారంభించారని కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం కొవ్వూరులోని లిటరరీ క్లబ్లో జరిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ గృహ నిర్మాణాల లబ్ధిదారులకు అదనపు ఆర్థిక సహాయము మరియు అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పూర్తి కాని గృహ నిర్మాణానికి ఒక్కో లబ్ధిదారునకు అదనపు సాయంగా 50,000 రూపాయల ఆర్థిక సాయంగా అందజేస్తామన్నారు. జూన్ నాటికి ఇల్లు పూర్తి చేసి గృహప్రవేశం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bhavana Ratnakumari, RDO Rani Susmitha, మాజీ municipal chairperson Surapaneni Chinni, Kovvur Janasena incharge TV Ramarao మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
గారు చెప్పినట్టుగా ఇల్లు కట్టడానికి అదనపు సహాయం, ఇది ఒక చాలా ముఖ్య అంశం. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, ఇల్లు కట్టేటప్పుడు కొంచెం డబ్బు కొరత వల్ల లాస్ట్ మూమెంట్ లో ఏదో ఒకటి మిగిలిపోతుంటుంది. ప్లాస్టరింగ్ మిగిలిపోతుంది, లేదా గోడ కట్టడం మిగిలిపోతుంది, లేదా తలుపులు కిటికీలు వేయించడం మిగిలిపోతూ ఉంటాయి. ఇది అత్యంత సహజం. సో మీరు ఇల్లు సక్రమంగా సకాలంలో ముగించుకోవాలని చెప్పి మన ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి ఒక సదవకాశం.
పేదవాడికి ఒక ఇల్లు ఉండాలి, తినడానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు కావాలని చెప్పిన నినాదంతో పెంకుటిల్లు నిర్మాణం చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కిలో 2 రూపాయలు పెట్టి జనతా వస్త్రాలు ఇచ్చి ప్రతి పేదవాడు కూడా ఇల్లు నిర్మాణం చేయాలని చెప్పిన తలపు పెట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే కాదు, ఈ రోజుని 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు ఇవాళ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అయితే, ఆనాడు 30 రూపాయలతోటి మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని పెట్టింది నందమూరి తారక రామారావు గారు అన్న సంగతి కూడా సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఇస్తానని చెప్పని ఇద్దరు పిల్లలకి ఇస్తానని చెప్పని కూడా ఆ రోజు మీకు చెప్పాడు. కళాకారికి మీకు వచ్చేసరికి ఒకరికే ఇచ్చాడు. అంటే మనకి ఇద్దరు పిల్లలుంటే ఒకళ్ళు చదివించుకుని రెండో వాడిని అందరూ షాపుల్లోకో లేదా వ్యవసాయ కూలీలకు పంపించాలమ్మా, ఒకరికే చేసిన పరిస్థితి ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే చెప్పిన మాట ప్రకారంగా అడుగుతున్నాం తప్ప కొత్తది ఏమని చెప్పని చేయమని కూడా చెప్పట్లే. ఆ రకంగా మిమ్మల్ని మోసం చేశాడు. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. మీకు గత ప్రభుత్వంలో 1,80,000 రూపాయలు ఇచ్చారు, అది సరిపోక చాలా మంది ఇల్లు కట్టుకోవడం మానేశారు. మీరు ఇల్లు కట్టుకోకపోతే మీ స్థలాలు పీకేస్తామని చెప్పని మిమ్మల్ని అందరూ కూడా బెదిరిస్తే అప్పో సప్పో చేసుకుని మీరు నానా తంటాలు పడి ఇబ్బందులు పెట్టి మీరు ఇల్లు కట్టుకున్నారు. చాలా మంది మధ్యలో ఆగిపోయి ఆ డబ్బులు కట్టుకుంటే సరిపోక ఇబ్బంది పడుతున్నారు ఆలోచనతోటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం ఆలోచించారో తెలుసా? 14, 19లో కట్టుకున్నటువంటి వాళ్ళు కంటే ఇప్పుడు మీరు కట్టుకుంటున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని మరి చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి లాగా ఇవాళ మీకు ఈ డబ్బులు రావు. కానీ అట్లా ఆలోచించే తత్వం ఉన్న మనుషులు కాదాడు. పేద ప్రజలు అర్హత ఉన్నటువంటి వాడు ఎవరైనా ఒకటే. మాకు పార్టీలకు అతీతంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళు ఆదుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి 1,80,000 రూపాయలతో పాటు అదనంగా ఇవాళ ఎస్సీలకి ఒక్కొక్కరికి 50,000, 1,80,000తో పాటు ఈరోజు మీకు 50,000 అదనంగా ఇస్తే ఒక్కొక్కరికి 2,30,000 రూపాయలు ఇవాళ మీకు ఒక్కొక్కరికే వస్తా ఉన్నది. అదేవిధంగా బీసీలకి 1,80,000తో పాటు అదనంగా మరొక 50,000, వాళ్ళకు కూడా 2,30,000 రూపాయలు వస్తుంది. ఎస్టీలు అయితే కనుక ముగ్గురే ఉన్నారు మన నియోజకవర్గంలో, వాళ్ళకి 75,000 అదనంగా ఇస్తా ఉన్నారు. వాళ్ళకొక్కరికి 2.55 చెప్పిన ఇవాళ ఇస్తా ఉన్నారు. ఇది ప్రజల ప్రభుత్వం, పేదవారి ప్రభుత్వం. పార్టీలకి, కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా, పేద ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ఒక పక్కనే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా అప్పుల పాలు చేసి ఇబ్బంది పాలు పెట్టినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఇచ్చేటువంటి విషయంలో ఎక్కడ వెనకాడకూడదు అనేటువంటి ఆలోచనతో, అంతేకాదు మీకు తల్లికి వందనం పేరు మీద మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా, నలుగురు చదువుకున్నా, కడకి ఆరుగురు చదువుకున్నా ప్రతి ఇంటికి కూడా తల్లికి వందనం పేరు మీద ఇస్తారని చెప్పారు. ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ మే నాటికల్లా మీ ప్రతి చదువుకునేటువంటి ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కూడా మే నెలలో మీ అందరూ కూడా వేస్తా ఉన్నారని చెప్పారు కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మీకు గతంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంతకు ముందు నేను చెప్పినట్టుగానే ఆర్థిక పరిస్థితుల వల్ల అమలు చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి సహకారంతో ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా.